ನಮ್ಮ ಜನಪ್ರಿಯ ಶಾಸಕರಾಗಿರ್ತಕ್ಕಂಥ ಮಂಜಣ್ಣವರೇ, ಪಕ್ಷದ ಅಧ್ಯಕ್ಷರಾದಂಥ ನಾಗರಾಜಣ್ಣವರೇ, ಶಂಕರಣ್ಣವರೇ, ವೇದಿಕೆಯಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲ ಗಣ್ಯಮಾನ್ಯರೇ, ಜಾಸ್ತಿ ಹೊತ್ತು ತಗೊಳ್ಳೋದಿಲ್ಲ. ನಮ್ಮ ನಾಯಕರ ಒತ್ತಾಯದ ಮೇರೆಗೆ ಒಂದೆರಡು ಮಾತು ಮಾತಾಡಿ ನಾನು ಮಾತನ್ನು ಮುಗಿಸ್ತೇನೆ. ಇದು ಪಾಂಡವರಿಗೆ ಅರ್ಧ ಭಾಗ ಕೊಡಬೇಕು ಅಂತ ಹೇಳಿ ಕೌರವರ ಬಳಿ ಕೃಷ್ಣ ಬಂದಾಗ ಅದಕ್ಕೆ ದುರ್ಯೋಧನ ಪ್ರತಿಕ್ರಿಯೆ ಯಾವ ರೀತಿ ಇರ್ತದೆ ಅಂತ ಎರಡು ಮಾತು ಹೇಳಿ ನಾನು ಮಾತು ಮುಗಿಸ್ತೇನೆ. గురుదేవ, పితామహ, తల్లిదండ్రులారా, సభ్య మహాజనులారా, నా క్షేమం కోరి పలికిన మీ అందరికీ నే కృతజ్ఞుడను. రాయబారి గోకుల విహారి, నువ్వు ఎంత తెలివితేటలతో ప్రసంగించినను నిన్ను నీ అంతరాత్మను అర్థం చేసుకున్నంత అజ్ఞానిని కాదు. నా గురుదేవుడు సోదరుడు అని, కుంతీదేవి మూలమున నాకు దూరం చుట్టమని సకల రాజలక్ష్యముతో సకల సత్కారంతో అతిథిగా ఆహ్వానించి తిరస్కరించి నీకు నువ్వే రాయబారిగా ప్రకటించుకుంటేవి. రాయబారి వచ్చినప్పుడు రారాజు ఆశ్రమం ఆచారము కాదు కనుక నిన్ను ఉచ్చరించితే గౌరవించి తిని. రాయబారిగా వచ్చిన వాడవు పంపిన వారు మట్టలు ప్రకటింపక, ఆ పైన మా అభిమతలు గ్రహింపక ఇంత ప్రలోభంగా ప్రవర్తించితివి. ఇప్పుడు నేను సందు వడంబడినతో దాయాదులకి పాలు పంచి ఇచ్చినట్లా, లేక నువ్వు వందిగా వండించిన వాళ్ళ బలపక్రమాలకి బెదిరించినట్లా? కృష్ణ, దూత కృత్యము నిర్వహింపక పాత కృత్యముకు కళంగితివి. మాలో మాకి కల్పములు పెట్టితివి, మా మైత్రి బంధాన్ని తెంచుటకు తెగించితివి. ఐదూళీన పరమ దుర్మార్గుడు రారాజని లోకమునకు చేట నింపితివి. కృష్ణ, నువ్వు కోరిన కోరిక నిజమైనదో సరి అయినదో నేను ఈటుకు నా సుశాల మహాసామ్రాజ్యమున ఐదూళ్ళు లేకపోవునా? ఇంద్రప్రస్థము, గృహప్రస్థము, జయంతము, మానవతము కలిపి ఇంకొకటి చాలంటివి. నాకున్నది నాకు లేనది ఆ నగరంలో నేను ఇతరులకు దానమిచ్చినది. ఇప్పుడు నేను ఎట్ల కట్టపెట్టగలను? ఇది సాధ్యమా? సంధింపుటకు మార్గమా? కృష్ణ, ఇది కాక నా పిన్న తండ్రి కుమారుడికి భాగం ఏమంటివి? ఎవడు నాకు పిన్న తండ్రి? ఇంద్రుడా, యముడా, వాయువా, అశ్విని దేవతలా? శతశృంగ పర్వతములకి పుట్టిన కౌంతలకి భాగం ఇచ్చి నన్ను శృంగభామంతులు కామంటివా? Thank you.